The Bapatla Ecclesia of Yashua Messiah channel నుండి వచ్చు మరి యొక్క సందేశానికి స్వాగతం. మతం యొక్క అసత్య బోధల నుండి పరిశుద్ధులకు ఒకసారే అప్పగింపబడిన బోధల్లోనికి దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ సందేశం మీకు మీ కుటుంబానికి ఆశీర్వాదకరముగా ఉండునుగాక.
అందరికీ హాయ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ విశ్రాంతి దినమున ఏమేమి చేయకూడదు మరియు ఏమి చేయవలెను, ఏమేమి చేయవచ్చు. డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా విశ్రాంతి దినమున ఏమేమి చేయకూడదో ముందుగా తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మనకి జీవనోపాధికి సంబంధించిన ఏ పనైనా చేయకూడదు. అంటే జీతం కూలి సంపాదించే ఏ పని చేయకూడదు. మనకి డబ్బులు వచ్చే పనులు ఏమాత్రం చేయకూడదు. మరియు నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఎటువంటి వ్యాపారం చేయకూడదు. ఇండైరెక్ట్గా కూడా వ్యాపారం ద్వారా సంపాదించకూడదు. వ్యాపారానికి సంబంధించిన పనులు ఇండైరెక్ట్ కానీ డైరెక్ట్గా కానీ ఆ రోజున చేయకూడదు. వ్యాపారం నిమిత్తం ప్రయాణాలు కూడా చేయకూడదు. మూడవ పాయింట్, ఇంటి పని కానీ వంట పని కానీ చేయకూడదు. విశ్రాంతి దినమునకు ముందు రోజైన సిద్ధపరచు దినమున ఇంటి పని వంట పని మొత్తం ముగించుకోవాలి. విశ్రాంతి దినానికి అన్నీ కంప్లీట్ అయ్యి రెస్ట్లో మాత్రమే ఉండాలి. మనం మళ్ళీ ఈ ఇంటి పని వంట పని మనం చేయకూడదు, ఇతరుల చేత కూడా చేయించకూడదు. అందరూ రెస్ట్ తీసుకోవాలి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మన సొంత కార్యక్రమాలు చేయకూడదు. పర్సనల్ పనులు చేయుటకు విశ్రాంతి దినమును వాడకూడదు. అది రెస్ట్, అదొక హాలిడే. కేవలం దేవుని రాజ్యపు కార్యక్రమాలకు మాత్రమే విశ్రాంతి దినమును ఉపయోగించుకోవాలి. బైబిల్ సంబంధమైన కానీ, మెసేజ్ చెప్పడం కానీ, మెసేజ్ వినటం కానీ అలాంటి పనులు మాత్రమే చేయాలి. కానీ సొంత కార్యక్రమాలు మాత్రం చేయకూడదు. ఇప్పుడు విశ్రాంతి దినమున చేయవలసినవి లేదా చేయగలిగినవి ఏంటో తెలుసుకుందాం. లేవ్యకాండము 23:2 వచనం ప్రకారం విశ్రాంతి దినము పరిశుద్ధ సంఘపు దినము. ఈ దినమున దేవుని రాజ్య పౌరులందరూ ఎక్లీషియా హోలీ అసెంబ్లీ మీటింగ్లో ఖచ్చితంగా పాల్గొనాలి. దీనిలో ఎటువంటి అబ్జెక్షన్ లేదు, ఖచ్చితంగా పాల్గొనాలి. కానీ మెడికల్ ఎమర్జెన్సీ సమయంలో మనం పని చేయవచ్చు. ఆరోగ్య విషయంలో ఎవరికైనా మన అవసరం ఉంటే వారికి తప్పకుండా సహాయం చేయాలి. విశ్రాంతి దినమున డాక్టర్లు, పోలీసులు అత్యవసర సేవలు మాత్రం అందించవచ్చు. అయితే వారు ఆ రోజుకి జీతం తీసుకోకూడదు. అది ఒక ఫ్రీ సర్వీస్లా చేయాలి, అత్యవసర సేవలు మాత్రమే.
లాస్ట్ పాయింట్ ఏంటంటే, విశ్రాంతి దినమున అందరూ శ్రద్ధగా సిద్ధపడి ఉండాలి. ఎందుకంటే ఇది దేవుడు నియమించిన ఆజ్ఞ. దీనిని పవిత్రముగా ఆచరించు వారందరికీ దేవుడు ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. దీన్ని పరిశుద్ధంగా రూల్స్ ప్రకారం పాటించకపోతే మనకి ఎటువంటి ఆశీర్వాదాలు ఉండవు. పాటించినా కానీ మనకి అది టైం వేస్టే తప్ప ఏమి ఉండదు. దీన్ని ఈ దినమున అందరూ శ్రద్ధగా సిద్ధపడి ఉండాలి. ముందుగా సిద్ధపరిచే దినం ఇచ్చింది మనకి ఈ రోజున ప్రిపేర్ అవ్వటానికి ఆ దినమున ఇచ్చారు. ఆ దినమున వంట పని, ఇంటి పని, ఇంకా ఏవైనా జీవనోపాధి సంబంధించేవని కంప్లీట్ చేసి ఈ విశ్రాంతి దినమున మనం చక్కగా రెస్ట్ తీసుకోవటానికి మాత్రమే వాడుకోవాలి. ఇదే నా చిన్న సందేశం. ఈ నా చిన్న సందేశానికి వచ్చినందుకు thanks. Thank you.